శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జై హనుమాన్ టీవీ యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షక మహాశయులకు శుభోదయాన్ని తెలుపుకుంటూ నేటి గ్రహస్థితిలో ముందుగా పంచాంగము వివరణ, తర్వాత రాసుల వారీగా గ్రహముల యొక్క స్థితిగతులను, ఫలితాలను పరిశీలించుకుందాం. ముందుగా నేటి పంచాంగము. ఈరోజు తేదీ 18 ఆగస్టు 2025 సోమవారము. తెలుగు సంవత్సరాది ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, కృష్ణపక్షమి, దశమి రాత్రి 6:01 వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రము మృగశిరా నక్షత్రము రాత్రి తెల్లవారుజామున 3:36 వరకు. ఈరోజు వర్జ్యము ఉదయము 10:17 నుండి 11:47 వరకు. ఈరోజు శివనక్తము. శ్రావణ మాసము సోమవారము రాత్రికి భోజనం చేయడం ఆచరించే వారికి ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. సూర్యోదయము ఉదయం 6 గంటలకు, సూర్యాస్తమయం 6:41. ఇది నేటి పంచాంగము. గ్రహస్థితిని ఈరోజు పరిశీలించుకుందాం.
మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభదినంగా చెప్పుకోవచ్చును. రావలసినటువంటి ధనం కొంతమేరకు వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్యన సంతోషంగా ఉంటారు. నూతన వ్యక్తులను కలుస్తారు. ఈరోజు మీకు ఒక ముఖ్యమైనటువంటి శుభవార్తను వినే అవకాశం ఎక్కువగా ఉన్నది. అది కూడా మీకు మంచి ఫలితాల్ని ఇస్తుంది భవిష్యత్తు లోపట. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉన్నది. ఈరోజు శ్రావణ సోమవారం కాబట్టి మేషరాశి వారు శివునికి నువ్వులు మరియు బియ్యము కొద్దిగాన్ని కలిపి స్వామివారికి లింగానికి సమర్పించడం వలన మీకు మరింత శుభయోగం కలిసి వస్తూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉన్నా కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తాయి. మీకు ఈరోజు కావలసినటువంటి పనులు కొన్ని ఆటంకాల వలన వాయిదా పడేటువంటి అవకాశం ఉన్నది. బంధువుల ద్వారా మీకు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి రావచ్చును. మీకు ఉద్యోగ వివాహ విషయాల్లోపట ఈరోజు కొంచెం శుభవార్త వినే అవకాశం ఉన్నది. మొత్తానికి ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలతోని మంచి రోజుగానే చెప్పుకోవచ్చును. ఈరోజు ముఖ్యంగా మీరు శివాయ నమః అని స్మరించి ఆ యొక్క శివునికి నమస్కారం చేసి ముఖ్యమైన పనులు ప్రారంభించినట్టుంటే మీకు శుభం మరింత యోగిస్తూ ఉంటుంది. మిథున రాశి వారికి శ్రమ ఎక్కువగా ఉన్నా దానికి తగినటువంటి ఫలితం ఈరోజు పొందుతారు. పెద్దల నుంచి గౌరవము, పిల్లల నుండి అభిమానాన్ని ఈరోజు మీకు ప్రాప్తిస్తుంది. ఉద్యోగానికి సంబంధించి ఈరోజు మీరు ప్రయత్నించేటువంటి వాటిలో కొంత ఫలితం కూడా కనబడుతూ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. మీకు రావలసినటువంటి డబ్బు విషయంగా కొంత మీ యొక్క చేతికి అందుతూ ఉంటుంది. మరియు మీకు భూమి జాగకు సంబంధించినటువంటి వ్యవహారాల లోపట ఈరోజు కొంచెం ముందుకు సాగే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు మారేడు దళాన్ని శివునికి సమర్పించి మీ కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదిరి చూస్తున్నటువంటి ఒక మంచి వార్తను ఈరోజు వింటారు. మీరు చేసే ప్రయత్నాలు వృద్ధి చెందుతాయి, శుభం కలిగిస్తూ ఉంటుంది. మీకు బంధుమిత్రుల యొక్క ఆదరణ లభిస్తూ ఉంటుంది. నూతన పెట్టుబడులకు సంబంధించి ఈరోజు ముఖ్యంగా మీ దగ్గర ఈ ప్రస్తావన వస్తుంది, చర్చ జరుగుతూ ఉంటుంది. దానివల్ల మీకు అనుకూలత కూడా ఎక్కువగా ఉన్నది. మీ యొక్క ఆలోచన నిర్ణయాలు మంచిగా తీసుకోండి. ఈరోజు మీకు మంచి భవిష్యత్తుకు బాటపడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలతగా ఉన్నది. ఈ రాశివారు ఈరోజు శివునికి అభిషేకం చేయడం లేదా శివాయ నమః అని 11 మార్లు స్మరించుకొని మీ కార్యక్రమానికి ముఖ్యమైన పనులు ప్రారంభించడం వలన మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. సింహరాశి వారు శ్రమ ఫలితాలు రెండు సమానంగానే ఈరోజు ఉన్నాయి. మీ పనుల్లోపట అభివృద్ధి ఉంటుంది. ఒక బృహత్ ప్రణాళిక, పెద్ద కార్యక్రమానికి ఈరోజు అడుగులు పడే అవకాశం ఉన్నది. దాని గురించి మీరు ఆలోచిస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీకు డబ్బు పరంగా కొద్దిగా ఇబ్బంది ఉన్నా కూడా ఈరోజు కొంచెం మీకు మిత్రులు లేదా బంధువుల నుండి ఆర్థిక సహాయం అందుతూ ఉన్నది. సింహరాశి వారు మానసిక ఆందోళన ఈరోజు పడవద్దు, ప్రశాంతంగా ఉండండి. కొద్దిగా ఒక్క 2 నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి. ఈరోజు ముఖ్యంగా మీరు శివునికి తైలాన్ని, నూనెను సమర్పించినట్టుంటే శివాలయం లోపట మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు ప్రయత్నాల్లోపట సఫలమవుతారు. మీ దూర బంధువుల ద్వారా లేదా స్నేహితుల ద్వారా మంచి సహాయ సహకారాలు పొందుతారు. ఈరోజు మీకు ఆనందంగా ఉంటుంది, ఉత్సాహంగా కూడా ఉంటారు. మీరు చేసే ప్రతి పని ఆలోచిస్తూ చేస్తుంటారు కాబట్టి మీకు ఇబ్బందులు అనేది తక్కువగా వస్తాయి. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు భవిష్యత్తులో మంచిగా ఉపయోగపడతాయి. కన్యారాశి వారు ఈరోజు శివునికి విభూతి లేదా భస్మాన్ని సమర్పించి మీ ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. తులారాశి వారికి గ్రహస్థితిని పరిశీలిస్తే వీళ్ళ కలిసొచ్చే యోగంగానే చెప్పుకోవచ్చును. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి చేస్తున్నటువంటి ఆలోచనకు సంబంధించి ఈరోజు ఇతరుల ద్వారా శుభవార్తను వింటారు. అది మీకు మేలు చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా రాజకీయంగా, సామాజికంగా సేవ చేసే వారికి ఈరోజు మంచి శుభదినంగా చెప్పుకోవచ్చును. మీకు ఆర్థికపరమైనటువంటి అనుకూలత ఈరోజు ఎక్కువగా ఉంది. మీకు రావలసిన డబ్బు కూడా ఈరోజు కొంత అందుతూ ఉంటుంది. పనుల్లోపట అభివృద్ధి ద్వారా మీరు మంచి సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు ఈరోజు స్వామివారికి గంధంతో నీరు పోసినట్టుంటే లింగానికి తప్పకుండా మరింత శుభయోగం వీళ్లకు యోగిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. గ్రహస్థితుల్లోపట మార్పు వలన మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. పని తక్కువైనా కూడా ఆందోళన బాగా చెందుతారు. మీకు శ్రమకు తగ్గటువంటి ఫలితానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు ఫలితం రాకపోయినా కూడా సంతోషంగానే ఉంటారు. మీ ఇంటి లోపల వివాహానికి సంబంధించి శుభకార్యాలకు ఈరోజు ప్రస్తావన వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కొంత ఫలించే అవకాశం ఉన్నది. విద్యార్థులకు కొత్త అవకాశాలు లేదా కొత్తగా పరీక్షలు, ఎగ్జామ్ టెస్టులు సంబంధించి ఈరోజు ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. మీకు అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ధన పరంగా కొంచెం మేలు జరిగే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు శివునికి బిల్వదళాన్ని సమర్పించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.
ధనస్సు రాశి వారికి ఈరోజు అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. మీరు ఎదిరి చూస్తున్నటువంటి ఒక పనికి సంబంధించిన వ్యవహారము ఒక మధ్యవర్తి ద్వారా ఈరోజు మీరు వింటారు. ఆ పనికి సంబంధించి కార్యక్రమాలు మొదలైతాయి. ఆర్థిక పరంగా సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబం లోపట సంతోషంగా ఉంటారు. మీ యొక్క మనసును ఈరోజు పిల్లలు అర్థం చేసుకొని మీకు అనుకూలంగా ఈరోజు మెదులుతారు. ధనస్సు రాశి వారు ఈరోజు లింగాష్టకం పఠించడం లేదా లింగాష్టకాన్ని వినడం ద్వారా మంచి శుభయోగం పొందుతారు. మకర రాశి వారు ఈరోజు ఆరోగ్యంగా సంపూర్ణంగా ఉంటుంది. వీళ్ళకొక గ్రహం చేత గ్రహ బలం ఎక్కువగా ఉండడం వలన వీరికి రోజు కొన్ని ముఖ్యమైన ఆర్థిక వ్యవహారాలు జరుగుతాయి. నూతన వ్యాపారము, నూతన పెట్టుబడులు, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు మిత్రుల ద్వారా, బంధువుల ద్వారా ఈరోజు మీరు వింటారు. మీకు ఈరోజు కాలం కలిసి వస్తుందని చెప్పవచ్చును. ఈరోజు మీరు చేసేటువంటి పనులు సంపూర్ణ అనుకూలంగా మీకు ఉంటాయి. అవి మీకు శుభ ఫలితాలు ఇస్తాయి. మకర రాశి వారు ఈరోజు శివునికి నెయ్యి సమర్పించడం లేదా మందార పుష్పం, ఎర్ర పుష్పాన్ని సమర్పించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు శ్రమపరంగా కొంచెం ఎక్కువగా ఉన్న ఆర్థిక పరంగా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల నుండి శుభవార్తను వింటారు. మీకు రావలసినటువంటి డబ్బు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది.
కుటుంబ పరంగా కొంత చికాకున్నా మీకు సంపూర్ణ అనుకూలంగానే ఉంటూ ఉంది. మీ ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. కుంభరాశి వారు ఈరోజు శివునికి శివ అష్టోత్తర నామ సహిత అర్చన లేదా శివాయ గురవే నమః అని చెప్పి 11 మార్లు చదువుకొని ముఖ్యమైనటువంటి పనులు చేపట్టడం వలన మరింత శుభయోగం చేకూరుతుంది. మీనరాశి వారికి ఈరోజు మంచి శుభదినంగానే చెప్పుకోవచ్చును. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈరోజు కొంత మీకు తొలగిపోతాయి. మీకు రావలసినటువంటి డబ్బు రాకపోయినా ఇతరుల ద్వారా మీరు ధన సహాయాన్ని పొందుతారు. శరీరపరంగా మానసిక పరంగా చాలా దృఢంగాను సంతోషంగాను ఉంటారు. ఈరోజు మీ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మీకు ఎక్కువగా అవకాశం ఉంది. విద్యార్థులకు మంచి ప్రోత్సాహం ఉంది. తోటి మిత్రుల ద్వారా మీరు మాటల విషయంగా కానీ లేదా వారితో ఏదైనా కార్యక్రమాలు చేపట్టినా కూడా జాగ్రత్తలు పాటించాలి. మీనరాశి వారు ఈరోజు శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం లేదా స్వామివారి యొక్క శివుని అష్టోత్తర నామాలు చదువుకోవడం వలన మరింత శుభం మీకు యోగిస్తూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.